ముఖ్యంగా బాల్కొండ నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి మీ అందరికి కూడా, నా క్రిస్టియన్ సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ మరొకసారి క్రిస్మస్ పర్వదిన పర్వ పండుగ శుభ సందర్భాన మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తాను. మొట్టమొదటిగా నన్ను మన్నించాలి, క్రిస్మస్ కంటే మొదలే జరుపుకోవాల్సిన ఈ కార్యక్రమాన్ని కొంత సమాచార లోపం వల్ల కొద్దిగా ఆలస్యమైంది. మీ అందరూ కూడా నన్ను మన్నించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అధికారులకు మనకు సమన్వయ లోపం జరిగింది కాబట్టి ఈ యొక్క ఇబ్బంది జరిగింది. నెక్స్ట్ టైం నుంచి ఇట్లా జరగకుండా చూసుకుంటామని చెప్పి మీ అందరు కూడా పేరు పేరున మనం చేస్తాము. నేను ఎప్పుడు అనే మాట, క్రైస్తవం ప్రేమ, త్యాగం, సేవ ఈ మూడుల నుంచి పుట్టిందే, ఈ పరమార్థంలో ఉంది ఈ క్రైస్తవం అని చెప్పి బలంగా నేను నమ్ముతా అని చెప్పి మీ అందరికి మనం చేస్తాను. అయితే ఈ దేశంలో ఈ మధ్యకాలంలో కొన్ని విపరీతమైన పోకడలు, ఒక విపరీతమైన ధోరణులు, వింత ధోరణులు జరుగుతూ ఉన్నాయి. అది మంచిది కాదు. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు వారి యొక్క హక్కులతో సగర్వంగా జీవించే హక్కు అందరికీ ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ సమాజానికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏ దేవుణ్ణి కొలిచినా పరమార్థం మాత్రం అదే ఉంటుంది. ఎవరు కూడా ఒకళ్ళని కొట్టుమనో, ఒకళ్ళని చంపమనో, ఒకళ్ళకి అన్యాయం చేయమనో ఏ దేవుడు, ఏ గీత, ఏ బైబిల్ కానీ, ఏ భగవద్గీత కానీ, ఏ ఖురాన్ కానీ చెప్పరు. అయితే అన్ని మతాల యొక్క సారాంశం బలహీనునికి సహాయం చేయడం, ప్రేమను పంచడం, ఇదే చెప్తారు తప్పిస్తే వేరే చెప్పరు. కాబట్టి అందరం కూడా అదే కోవలోకి పోయి జీసస్ కూడా అదే మనకు చెప్పినారు. జీసస్ అంటేనే త్యాగం. ఆయన త్యాగం ఈ లోకానికి చాటి చెప్పి ఆయన మార్గంలో నడిచేటట్టు చాలా మందిని కూడా మార్చుకున్నాడు. కాబట్టి అందరం కూడా ఒక మంచి మార్గంలో, ఒక సత్ప్రవర్తనలో, కుల మతాలకు అతీతంగా ఉండాలన్నదే ఇవాళ మనందరి కోరిక. అయితే ఈరోజు మనం బహుశా దేశంలో ఎక్కడ కూడా జరగదు, ఒక క్రిస్మస్ పండుగ కావచ్చు, ఒక రంజాన్ పండుగ కావచ్చు, ఒక బతుకమ్మ పండుగ కావచ్చు, ప్రభుత్వమే అధికార లాంఛనాలతో చేసి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క మతస్థులకు కూడా, అందరికీ కూడా ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది అని భరోసా కల్పించింది ఎవరో మనందరికీ తెలుసు. ఈ నానుడి ఇవాళ మన జిల్లా అధికారి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఇట్లా ముందైతే పోయిన ప్రభుత్వంలో ఎస్ఐలో ఉండేది, సిఐలో ఉండేది, ఆర్డీఓలు ఉండేది, మరి వాళ్ళు లేరు, కొద్దిగా బాధగానే ఉన్నది. సరే, ఇది ఒక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో అందరికీ కూడా గౌరవం ఇవ్వబడాలి అనే ఒక స్ఫూర్తితో తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. ప్రభుత్వమే అధికారికంగా ఈ కార్యక్రమాన్ని చేయాలి, దీంట్లో నియోజకవర్గానికి సంబంధించిన అధికారులందరూ కూడా పాల్గొనాలి అని చెప్పి గత ప్రభుత్వం భావించి అట్నే జరుపుకుంటూ వచ్చింది. కానీ ఈసారి ఆ స్ఫూర్తి కొద్దిగా తక్కువైంది అని చెప్పి నాకు భావిస్తా ఉన్నా. వచ్చేసారి నుంచి తప్పకుండా గత 5 సంవత్సరాలు ఎట్లా, 10 సంవత్సరాలు ఎట్లా జరిగిందో అట్లా జరుపుకోవడానికి నేను మళ్ళీ ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికీ మనవి చేస్తాను. ఇది ఒక గొప్ప, ఇవాళ ఇది ఒక స్పిరిచువల్ కార్యక్రమం. ఒక అందరం కూడా చాలా ఉత్సాహంగా జరుపుకునేటువంటి ఒక కార్యక్రమం ఇది. దీంట్లో కూడా నాకు ఫోటోలు పెట్టద్దు, అవి పెట్టద్దు, ఇవి పెట్టద్దు అన్నారట. ఫోటోలు పెట్టకపోతే నాకయ్యేది లేదు, నేను మీ మనసుల్లో ఉన్నా, మీ గుండెల్లో ఉన్నా. ఎక్కడో ఫోటో పెట్టినంత మాత్రాన, ఎక్కడో ఫోటో పెట్టినంత మాత్రాన మనం ఎవరికైనా తక్కువ కాము. కాబట్టి ఇటువంటి మంచిది కాదు. ఈ ప్రజాస్వామ్యంలో చట్టం, రాజ్యాంగం ఏ మార్గం అయితే చూపించిందో ఆ మార్గంలో పోవడం మనందరి యొక్క విధి ధర్మం. కాబట్టి ఏదో మొదటిసారి కొద్దిగా ఉత్సాహం ఎక్కువ ఉన్నట్టున్నది. వచ్చే సంవత్సరం నుంచి తప్పకుండా గత 10 సంవత్సరాలు ఎక్కడైతే చేసినామో అట్లా చేయడానికే ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. ఇకపోతే ఈ నియోజకవర్గంలో మీ బిడ్డగా నన్ను మీరందరూ కూడా ఆదరించినారు. నాకు కష్టం వచ్చినప్పుడల్లా కూడా మీరు నాకు తోడుగా ఉన్నారు. నన్ను మీ కడుపులో పెట్టుకొని కాపాడుకున్నారు. అందుకే నేను ఇవాళ మళ్ళీ మూడోసారి కూడా మీ సేవకుడుగా ఇవాళ నేను ముందు నిలబడ్డా అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తాను. మీ బిడ్డగా నా ధర్మం ఈ సమాజానికి కూడా ప్రభుత్వంచే రావాల్సిన కార్యక్రమాలు కూడా చేసుకోవాలన్న ఉద్దేశంతో పోయిన టర్మ్లో కావచ్చు, ఈ టర్మ్లో కావచ్చు, చర్చిలకు కావచ్చు, ప్రహారీ గోడలకు కావచ్చు, ఇట్లా అనేక రకాలుగా మనం డబ్బులు మంజూరు చేసుకొని ఉన్నాం. అయితే ఎస్డిఎఫ్లో మనం స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ అని ముఖ్యమంత్రి గారి నుంచి మనం మొన్న కొన్ని పనులకు మనం తీసుకోవడం జరిగింది. దాంట్లో కొన్ని 5 లక్షల కంటే పైన ఉన్నాయి, టెండర్లు కాలేకపోవడం వలన మొదలు కాలేవు ఆ పనులు. కొన్నే ఉండుంటాయి, చాలా ఎక్కువ ఉండదు. అయితే అవి ఇప్పుడు టెండర్లు కానీ మొదలు కానీ అన్నీ కూడా ఆపేద్దాము అనే ఒక ఆలోచనలో ఉన్నారు అని చెప్పి వినికిడి వస్తూ ఉన్నది, వినవస్తా ఉన్నది. అటువంటి చర్యలు కూడా మంచిది కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి చెప్తా ఉన్నా. ప్రభుత్వం is a continuous process, government అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ఇవాళ ఈ గవర్నమెంట్ ఉండొచ్చు, రేపు వేరే గవర్నమెంట్ ఉండొచ్చు, కానీ ఏ గవర్నమెంట్ అయినా సరే ప్రజల కోసం ఏమన్నా పనులు మంజూరు చేస్తే అవి కంటిన్యూ చేయాలి. అవి అక్కడ బ్రేక్ కావద్దు. బ్రేక్ అయితే అది ప్రభుత్వం అనిపించుకోదు, అది పార్టీ అనిపించుకుంటారు. ప్రభుత్వంగా మనకు పనులు మంజూరైనాయి కాబట్టి అవి ముందు కొనసాగాలి అని చెప్పి నేను ఈ ప్రభుత్వానికి కూడా సూచిస్తా ఉన్నా. ఇదే వేదిక మీద నుంచి నేను సూచిస్తా ఉన్నా. గౌరవ ముఖ్యమంత్రి గారికి, వారి మంత్రిమండలికి అందరికీ కూడా నేను సూచిస్తా ఉన్నా. గత ప్రభుత్వం మంజూరు చేసినటువంటి పనులని, ప్రజల కోసం మంజూరు చేసినటువంటి పనులని యథావిధిగా అవి ముందుకు పోవాలి, వాటిని ఆపొద్దు అని చెప్పి నేను వాళ్ళందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ ఒక చర్చకు మంజూరు చేశారు, అది భగవంతుని పని, అది దేవుని పని. అది దానికి కూడా మళ్ళీ అటువంటి మంజూరు చేసిన మేము ఆపేస్తాము అని అంటే ఆ దేవుడే శిక్షిస్తాడు. కాబట్టి అది మంచి పద్ధతి కాదు. కొన్ని గ్రామాల్లో రోడ్లు మంజూరు చేసుకున్నాం, వంతెనలు మంజూరు చేసుకున్నాం, ప్రజలకు పనికొచ్చే చెక్ డ్యాములు మంజూరు చేసుకున్నాం. అటువంటి ఏమైనా టెండర్లు కాక పనులు మొదలు కాకపోతే వాటిని కూడా ఆపేద్దాము అన్న ఒక ఆలోచనలో ఉన్నట్టు నాకు వినిపిస్తా ఉన్నది. అటువంటి చర్యలు మంచివి కావు అని చెప్పి నేను ఈ ప్రభుత్వానికి సూచిస్తా ఉన్నా. ఎందుకంటే ప్రజల కోసం ఏవైతే పనులు మంజూరైనాయో వాటిని యథాతథంగా ముందుకు పోనీయాలి. మీరు మంచి ప్రభుత్వం అయితే అంతకంటే ఇంకో రెండు పనులు ఎక్కువ మంజూరు చేసి మీరు ప్రజల మనసును చూరగొనాలి. కానీ మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మంజూరు చేసిన పనులని వాళ్ళు ఆపేసి మరి ఆ గ్రామాలకు, ఆ గ్రామ ప్రజలకు అన్యాయం చేయొద్దు అని చెప్పి నేను ఈ క్రిస్మస్ పండుగ శుభ సందర్భాన, ఈ వేడుకల సందర్భాన నేను వారందరికీ కూడా ఈ ప్రభుత్వానికి, కొత్త ప్రభుత్వానికి సూచిస్తా ఉన్నా. కొత్త ప్రభుత్వం మంచి పనులు చేయాలి. అధికారం ఇచ్చినారు ప్రజలు, మీకు అధికారం ఇచ్చినారు. మాకంటే ఎక్కువ మంచి పనులు చేసి ఇంకా మంచి పేరు తెచ్చుకోండి, ప్రజల అభిమానాన్ని చూరగొనండి. అటువంటి కార్యక్రమాలు చేయాలి. కానీ పోయిన వారు మంజూరు చేసిన కట్ చేస్తాము అని అంటే మంచి పద్ధతి కాదు. అవి గ్రామాల కోసం ఇచ్చిన, ఎవరో వ్యక్తి కోసమో ఎవరి కోసమో ఇచ్చినవి కావు. ఓ గ్రామం కోసమో, గుడి కోసమో, ఓ చర్చ్ కోసమో, ఓ మసీదు కోసమో, ఇట్లా ప్రజల కోసం చేసిన పనులని ఆపే కార్యక్రమం చెయ్యొద్దు. ఒకవేళ మీకు అటువంటి ఆలోచన ఉంటే విరమించుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్లనే ఈ 10 సంవత్సరాలుగా నేను మీ బిడ్డగా మీతో ఎక్కడైతే నా వ్యవహారం ఉన్నదో అంతకంటే ఇంకా రెట్టింపుగా మీ బిడ్డగా మీ అభిమానాన్ని తిరిగి పొందే విధంగా నా కార్యక్రమాలు ఉంటాయని చెప్పి మీ అందరికీ నేను మరొకసారి మనవి చేసుకుంటూ, మీ ప్రేమ, మీ ఆదరణ నాకు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి, అట్లనే నేను మీ సేవకుడుగా పనిచేయటానికి ఆ యేసు ప్రభు నాకు సంపూర్ణ శక్తిని, సహకారాన్ని నాకు ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా ఆ యేసు ప్రభుని కోరుకుంటూ, మీ అందరికీ మంచి జరగాలని, మీ కుటుంబాలు బాగుండాలని, మీ పిల్లలు బాగా చదువుకోవాలని, మీరు సుఖశాంతులతో బ్రహ్మాండంగా మీరు ఉండాలని చెప్పి నేను మళ్ళీ ఒకసారి యేసు ప్రభుని కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మీ అందరూ కూడా ఎన్నోసార్లు మీ చర్చిలలో నా కోసం ప్రార్థన చేసి, నా గెలుపు కోసం ప్రార్థన చేసి, నా మంచి కోసం ప్రార్థన చేసి మీరు నన్ను గెలిపించినందుకు మీ అందరికీ నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.